ఇంట్రో కూడా నేను కొట్టి మరీ చెప్పించుకోవాలి గైస్. ఇట్లాంటి మనిషి అసలు నాకే ఎందుకు ఇట్లా మంచి మనిషి దొరికిండో నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు నీ లైఫ్లోకి వచ్చిండు?
ఆహా నో, అస్సలు కాదు గైస్,
ఇట్లా I love you కన్నా, I love you.
అస్సలు అలా కాదు గైస్.
సరాసరి గుండెల్లో దించావే.
పొట్టు ఉంటే క్యూట్గా ఉంటారు. టెడ్డీ బియర్ అన్నావు కదా నిన్న.
అమ్మది అమ్మ ఇది
అతన్నే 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 చూడడానికి నువ్వంటే ఇష్టము, నువ్వంటే ప్రేమ, కాదలు ఇవన్నీ ఎందుకు
ఛాలెంజ్ ఇచ్చారే నీకు.
আমি তোমাকে ভালোবাসি అంటూ
చూడు.
చెప్పు.
నిజంగా నాకు Feelings వచ్చాయి. ఇప్పుడు ఏం చేయమంటావు?
ఒక మారు కలిసిన అందం అలలా.
ప్లీజ్ ప్లీజ్ కాదు కదా నువ్వు చెప్పింది, నాకు అనిపించిందిలే.
ఓమో ఇది నాకే
చూపులకై వెతిక చూపుల్లోనే బతిక కళ్ళు
ఏదో మాట్లాడుతుందిరా నాయన.
అరే నువ్వు ముద్దు అని ఒక ఇమోజీ కూడా పెట్టావురా నాకు. నీకు నా కళ్ళల్లో కనిపించట్లేదా?
ఎదలోకి ప్రేమొస్తే కమ్మేను కలవరమే.
Hey guys, welcome back to our channel.
Jinnuthosonu.
నేను ఎంత యాక్టివ్గా చెప్తున్నా, నువ్వు ఎందుకు అట్లా చెప్తున్నావు?
వంశీ పక్కన ఉన్నాడు, మళ్ళీ వినిపిస్తుంది. వంశీ Jinnuthosonu, Jinnu Jinnuthosonu
ఏం కాదు, గట్టిగా చెప్పు. Mann intro కూడా నేను కొట్టి మరీ చెప్పించుకోవాలి గైస్. ఇట్లాంటి మనిషి అసలు నాకే ఎందుకు ఇట్లా మంచి మనిషి దొరికిండో నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు నీ లైఫ్లోకి వచ్చిండు? సో గైస్, ఈరోజు వీడియో ఏంటంటే
అసలు
సో గైస్ ఈరోజు వీడియో ఏంటంటే రివెంజ్ ప్రాంక్. ఎందుకంటే వంశీ నిన్న నా మీద ప్రపోజల్ ప్రాంక్ కొట్టాడు. సో ఈరోజు మనం రివెంజ్ తీసుకోవాలి కాబట్టి రివెంజ్ ప్రాంక్ కొడుతున్నాం.
అసలు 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 మీరేంటో మీ విధానాలు ఏంటో నాకైతే ఏం అర్థం కాదు.
వైషు మమ్మల్ని దమ్దమ్ చేస్తుంది. నిజంగా చెప్తున్నా, వైషు ఏమన్నా తెలుసా, సూర్య నాకు ఏం అర్థమవుతలేదు, నాకు వంశీ పైన ఎట్లయినా రివెంజ్ ప్రాంక్ తీసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే నేను తీసుకోలేకపోతున్నాను, వంశీ మీద ఎక్కువ Feelings వస్తున్నాయని అన్నది.
ఆహా నో, అస్సలు కాదు గైస్. నిన్నైతే వంశీ రివెంజ్ ప్రాంక్ కొట్టాడు, అది మీరు చూసారు కదా ఛానల్లో. సో ఇది కూడా చూడండి, ఇది అంతకు మించి చేస్తాం
ఏ
చెల్లెమ్మా నువ్వు చూసుకో, నువ్వు ఏదన్నా అయితే నీ వెనక నేను ఉన్నా.
ప్రాంక్.
కాదు
ఏంటి జున్ను?
చెల్లెమ్మా నీ వెనక నేనున్నా.
కాదు,
ఏ గైస్ అందరూ వినండి, ఇది జస్ట్ ప్రాంక్ మాత్రమే, అది కూడా రివెంజ్. సో అంతే,
నీ నీ గురించి వాళ్ళకి చెప్పిన పర్సనల్గా నీకు ఆల్రెడీ.
అలా ఏం లేదు. I'm single always, anyone can message.
In my D M please.
So అయితే ఇప్పుడు నిజంగా ఎట్లా ఎట్లా నార్మల్గా ఎట్లా ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నావు? ప్రపోజ్ చేస్తావు ఎట్లా చేస్తారు బాయ్?
నార్మల్గా ప్రపోజ్ ఎవ్వరు చెయ్యరు, మంచి స్పెషల్గానే చేస్తారు.
ఎట్లా మీద పడి చేస్తావా?
ఇట్లా I love you కన్నా, I love you, I
అసలు అలా కాదు గైస్,
అగో
రాసరి గుండెల్లో దించావే.
love you.
అంటే Guys ఒక్క నిమిషం గైస్, ఒకసారి క్యామ్ ఇటు చూపించిన నా ఫేస్ మీద. వీళ్ళిద్దరూ నిజం చెప్తా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను వీళ్ళ పక్కన ఉంటా కదా, ఇంతసేపు కలిసే ఉంటారు, కలిసే కొట్టుకుంటారు.
ఇట్లా మేము ఫెవిక్విక్
ఎంతసేపు అసలు నాకు అనిపిస్తుంది చీ సింగిల్గా ఉండడం కర్మ బాబు, వీళ్ళిద్దరి పక్కన ఎందుకు ఉంటున్నాను నేను అనిపించింది నాకు.
మేము ఇట్లా ఫెవిక్విక్ పెట్టుకుని ఇట్లా అతుక్కొని ఉన్నాం కదా.
ఎంతసేపు వీళ్ళు వీళ్ళ రొమాన్స్ నేను తట్టుకోలేకపోతున్నాను దేవుడా, ప్లీజ్ ప్లీజ్.
ఇగో
ఇది
బట్టే బట్టే బ్యూటీ నువ్వు యాడా ఉంటే ఆనే.
సో గైస్ పదండి మనం ప్రాంక్ చేద్దాం.
వంశీ
కాదు కన్నా, నువ్వు నాకు ప్రపోజ్ చేయవా? ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అవుతుంది నువ్వు నాకు ప్రపోజ్ చేయక?
ఇదిగోండి గైస్, ఇది ఇది బాధ, ఇది
నేనంటే ఇష్టం పోయిందా?
నేను ఫస్ట్ వంశీకి వార్నింగ్ ఇచ్చినట్టు చేస్తా.
ఇంతగానో మాట్లాడితే కూడా రెస్పాండ్ కూడా అవ్వట్లే కదా నువ్వు.
సరే దా ప్రపోజ్ చేస్తాలే, మంచిగా ఏదైనా మంచిగా చేద్దాంలే వీడియో.
పద పద క్యాండీ పద.
దా కరా వైషు, నువ్వు ఏమనుకొని చేస్తున్నావు ఇట్రా.
Morning morning
దా Vamshi bye
hello excuse me, లెగు
ఒకసారి కెమెరా చెయ్యి,
లెగు బ్రో,
కెమెరా పట్టుకోవాలి.
అద్ది కెమెరా ఆల్రెడీ పట్టుకోండి.
ఇటు తిరుగు, కాలు మీద కాలు దించు కొంచెం.
బాయ్ ఏంది బాయ్ ఏమి ఎట్లా ఎట్లా ప్రపోజ్ చేస్తావు బాయ్?
ఏయ్ నేను ప్రపోజ్ చేయలే, ప్రాంక్ అది.
నిజం చెప్పు. కా సరే కాదు బాయ్, నువ్వు అబద్ధం ఆడుతున్నావు,
నిజం చెప్పేదా పిచ్చిలేసిందా?
అసలు నువ్వేమనుకుంటున్నావు,
నువ్వు నిజంగా చెప్తున్నావు, అబద్ధం ఆడుతున్నావు.
నిజం చెప్తున్నా ప్రాంకు.
అసలు ఏమనుకుంటున్నావు వంశీ నువ్వు?
ఆ పిల్ల ఏమంటుంది తెలుసా, నువ్వు ప్రాంక్ చేసినావు ఏం చేసినావు నువ్వు నాకు చెప్పినావు, అర్థమవుతుందా నాకు తెలుసు. కానీ ఆ పిల్ల నిజంగా ఫీలింగ్స్ వస్తున్నాయని చెప్పి ఆ పిల్ల గొడవ పడుతున్నా నాతోని.
ఇప్పుడు ఎలా మరి, ఇప్పుడు ఏం చేయమంటావు?
ఎలా ఏం చేస్తావేంటి?
నీతో కొంచెం మాట్లాడాలిరా, నువ్వు అలా కూర్చో స్టైల్గా.
ఏ వీళ్ళు ప్రతిసారి పక్కన అంటే నాకు ఏదో తేడా పడుతుంది.
వాట్ ఏ తేడా గేడా కదా, వచ్చి కూర్చో.
అలా కాదు
మాట్లాడు, ఏ ముఖం చూస్తున్నావు.
నేనేం మాట్లాడాలిరా?
చెప్పు నువ్వు.
జిన్ను, నాకు ప్రామిస్ నాకు సంబంధం లేదు.
ఇదేమో ఇదేం చేస్తుంది చెప్పు రాత్రి.
అలా ఎలా అలా ఎలా ప్రపోజల్ ప్రాంక్?
ఆ పిల్లకి ఫీలింగ్స్ వస్తున్నాయంటరా. నువ్వు అన్నావుగా నువ్వు.
ప్రామిస్ నాకు
అయ్యో కాదు, మీదేమన్నా రాయలసీమనా? ఎందుకంత కత్తిలా ఉన్నావు?
అవి డైలాగులు
ఫ్రాక్షనిస్ట్
మళ్ళీ ఇగో
చెప్పిపించారు నాకు
ఫ్యామిలీ ఏ ఫ్యామిలీ అన్నాడు?
జిన్ను, ఇగో కాదు జిన్ను నీకు జిన్ను నీకు అన్నం పెడుతుందా ఇంకేమన్నా పెడుతుందా అంటే ఏమే ఎందుకు అంటే ఇంత అందంగా ఎట్లుంటున్నావు, అందం తింటున్నావా?
ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ.
అసలు అలా ఎలా అంత అంత ఇష్టం ఉంటే ముందే
మా అమ్మ తోడు అవన్నీ గూగుల్ గూగుల్ ఎత్తికిచ్చారు.
ఆ పిల్లతో మాట్లాడుకో.
చెప్పొచ్చు కదా, అంత ఇష్టం ఉంటే ముందే చెప్పాలి కదా.
నీ అమ్మ జీవితం అన్న చెప్పించాడే ప్రాంక్ అని తెలుసు కదా నేను.
ఆ ప్రాంక్ అని ఆ ప్రే ప్రాంక్ అని ప్రేమ ప్రాంక్ అని పేరుతో ప్రేమ అని ఎలా చెప్పగలవు నువ్వు?
Twinkle twinkle twinkle.
అరే
అమ్మా అయ్యా ఇంట్లో ఎవరు లేరు.
వయసు ఏంటి వయసు?
పర్లేదులే చెప్పు, కెమెరా ముందు నేనేం ఫీల్ కానులే.
నీ కాలు మొత్తనే వద్దే, నేను అవుతానే తర్వాత పిచ్చ.
ఏ పర్లేదు చెప్పురా, నువ్వంటే ఇష్టం అని చెప్పురా, నేనేం ఫీల్ అవ్వనులే.
నా ఫ్యూచర్ నాకు తెలిసే కుక్కలు ఉండడు వాడు.
ఏ అట్లాంటివన్నీ చెయ్యకు,
నేనేం చే ఏయ్
పెళ్ళైన తర్వాత ఏదన్నా అంటావా?
చెప్పు వంశీ, ఎందుకంత ఇష్టం నేనంటే?
నువ్వేమైంది కెమెరా పెట్టుకుని వచ్చి ఆ పిల్లతో పంచాయతీ పెట్టించు.
నాకు సంబంధం లే. ఏ నువ్వు మాట్లాడుకో, నేను పక్కనే చూస్తా.
మాకు అస్సలు సంబంధం లేదు.
ఫోన్ పట్టుకో, మాట్లాడు.
వాళ్ళు ఎందుకు అంటున్నావు? వాళ్ళిద్దరిని ఎందుకు అంటున్నావు చెప్పు, వాళ్ళిద్దరిని ఎందుకు అంటున్నావు?
అమ్మ తోడు జిన్ను, నాకైతే సంబంధం లేదు జిన్ను.
మేము ఆడియన్స్ వంశీ, ఎందుకంటే ఇగో కనీసం కనీసం ఆ అమ్మాయితో ప్రాంక్ చేసేటప్పుడు కూడా మాకు తెలియదు,
జిన్ను నాకు నాకు తెలియదు జిన్ను.
వంశీ
ఓ
వీడియో రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది.
వంశీ వంశీ వాళ్ళతో కాదు నాతో మాట్లాడు వంశీ.
మ్యా మ్యాటర్ నేను చెప్తావు, నేను మ్యాటర్ చెప్తా ఒక్క నిమిషం.
ఏం చెప్తావు?
నాకు రెడీ రెడీ అమ్మని నిన్న రెడీ అమ్మన్నా చెప్పి రెడీ అయినా.
వద్దు, నేనంటే ఇష్టం అని చెప్తున్నావు,
ఎందుకు సిగ్గు కాదు, నాకు అది భయం వేస్తుంది, నీకు అర్థం కావట్లేదు.
సిగ్గుపడుతున్నావు? సిగ్గేస్తుంది నేను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీతో అంటే.
అయ్యా
కబుర్లు చెప్తానా కబుర్లు చెప్తానన్నావు కదా వంశీ.
ఆయన కెమెరా పెట్టి నీకు ఒకటి దే నీకు ఛాలెంజ్ ఇష్టం అన్నాడు జిన్ను.
వంశీ వంశీ కబుర్లు చెప్తానన్నావు కదా, కబుర్లు చెప్తానన్నావు కదా వంశీ.
నేను అమ్మాయి ఇది అసలు ఆగుతలేదు. ఏ కబుర్లే,
ఏ చెప్పులే పర్లేదు. నిన్నేమన్నావు?
ఏమైంది వయసు? బాగానే ఉన్నావు వయసు.
జిన్ను అన్నం పెడుతుందో అన్నం పెడుతుందో అన్నావు కదా, మరి చెప్పు ఏం పెడుతుందో.
చెప్పు, నేను ఎందుకు
చెప్పు,
నువ్వే చెప్పు.
చెప్పాలి?
నువ్వే అన్నావుగా అంత అందంగా ఉన్నావని.
అరే చెప్పించిర్రే గూగులే.
నువ్వు ఏమన్నా నాకు వంశీ పైన ఫీలింగ్ వస్తుంది, వంశీ బియర్డ్ బాగుంటుంది, వంశీకి ఫిజిక్.
అవును వంశీ హెయిర్ బాగుంటుంది, వంశీ బి బియర్డ్ బాగుంటుంది.
నేను బొక్క కూడా బాగుండదు,
ఫిజిక్ బాగుంటుంది అన్నావు.
అంత లేదు ఇక్కడ.
బ్లాక్ ఎందుకు వేసుకున్నావు?
పొట్టేసుకొని ఫిజిక్ అంట.
పొట్టు అంటే క్యూట్గా ఉంటారు. టెడ్డీ బియర్ అన్నావు కదా నిన్న,
అమ్మది అమ్మ ఇది అన్ని గుర్తు పెట్టుకున్నాను.
టెడ్డీ బియర్ అన్నావు కదా, చెప్పు వంశీ.
ప్లీజ్, ఏంటిదో చెప్పేది బయట ఉంది.
ఇష్టం వంశీ, నువ్వంటే ఇష్టం.
ఏంటిది ఇష్టం?
ఆమెకి ఒక ఫ్యాంటసీ ఉందంటారా, ఏంటి తెలుసా? ఈ సినిమాలో సాంగ్ ఉంటుంది చూడు, ఆరడుగులుంటాడా ఏడడుగులేసా, అట్లా నువ్వు ఆరు అడుగులు ఉన్నావు కదా,
తాడా ఏడడుగులేస్తాడా,
నేను ఆరు అడుగు.
అందుకనే దాని ఫ్యాంటసీ మొత్తం తీర్చుకుంటుంది.
అతన్నే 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 చూడడానికి.
అసలు నువ్వు చెప్పు, నువ్వు అసలు కెమెరా పెట్టుకుని వచ్చావు.
ఏం చెప్పాలి?
నీ
అరే నువ్వు నాతో మాట్లాడరా. నిన్న మరి రెడీ అయ్యిందాన్ని,
దమ్ దమ్ చేసి తీసుకొని వచ్చింది.
నేను కాదు, నేను కాదు, నేను కాదు అన్న, శ్రీ అన్న, శ్రీ అన్న ఇక్కడే ఉండున్నా నువ్వు.
నిన్న నీ వల్ల నేను మూవీకి పోలేదు. ఈ రోజు నువ్వు మా ముగ్గురికి మూవీ టికెట్స్ బుక్ చేస్తున్నావు, తీసుకువెళ్తున్నావు. మరి ఏ అన్నా వాళ్ళు అలానే అంటారు. మరి నువ్వు నన్నే ఎందుకు తీసుకొచ్చు? వైషుతో పర్సనల్గా మాట్లాడాలన్నావు.
ఆయన పిలిచిండే, ఆయన ఛాలెంజ్ ఇచ్చిండే, నీ కాలు పోతాడు.
ఏ చెప్పులేరా పర్లేదు, నేనేం ఫీల్ కానులే. అంత ఇష్టం ఉంటే ముందే చెప్పు.
నిన్ననే ఏం కాలేదు అంత ఫీల్, ఇప్పుడు ఏమవుతుంది?
చూసానులే అన్నీ
ఏంటి
అయ్యా
ఏం ఏ ఏం చూసినావే
చూసావే?
రీల్స్ పెడుతున్నాడు ఈ మధ్య, నాకు మీకు చెప్పలేదు కదా, రీల్స్ షేర్ చేస్తున్నాడు.
అబ్బా రీల్స్ చేయడానికి,
అంటే నువ్వు ఆమెతో చేయడానికా?
ఏం రీల్స్?
రీల్స్ నార్మల్ చేయడానికి పెడతా అంతే.
సరే సరే చెప్పు, ఏ రీల్స్ పంపించావు చెప్పు ఒకసారి, ఒకసారి చెప్పు, నేను నోట్తో వినాలనిపిస్తుంది.
వైషు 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 అదా
చెప్పర్లేదు.
ఇది ఏడుకోపోతుంది.
ఏ
అయ్యో అది ఆ సినిమాలో ఉంటుంది కదా.
వైషు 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 నువ్వు కాదంటే నేను
నేను అయిపోతా చెప్పు. ఆ రీల్ పంపించే చేద్దామని పేరు ఉంది కదా వైషు అని.
ఎందుకు వైషు అంటే నాకే పంపిస్తావా?
వైషు కదా నీ పేరు? మరి ఎవరి వాళ్ళకి పంపించలేక.
ఓకే రీల్ పంపించావు, ఓకే వైషు వైషు అని. మరి నాతో ప్రాంక్ ఎందుకు కొట్టావు?
నేను కొట్టలేదు.
ఏదైనా ప్రాంక్ కొట్టొచ్చు కదా. ఇష్టం నువ్వంటే ఇష్టం, నువ్వంటే ప్రేమ, కాదలు, ఇవన్నీ ఎందుకు కొట్టావు? ఇప్పుడు నాకు ఫీలింగ్స్ వచ్చాయి, ఏం చేయాలి చెప్పు.
నీ ఫీలింగ్స్ అలా ఉన్నారు నేను చెప్పేది. అమ్మ అప్పుడప్పుడు ఫస్ట్ వన్ ఇయర్ కింద పట్నే చెప్తాను.
పర్లేదులే, బాగున్నావు, ఎలా ఉన్నా బాగుంటావు.
చెప్పేది
ఎందుకు సిగ్గుపడుతున్నావు?
మా ఇద్దరితో మాట్లాడద్దు,
ఆయన camera that guy keep camera like this, my big brother. Keep and tell కెమెరాలో ఛాలెంజ్ ఇస్తున్నా నీకు వైషుకి ప్రపోజ్ చేయని. యాజ్ అన్ యాక్టర్ ప్రపోజ్ చేసిన.
మరి నాకు వచ్చింది.
ఏమొచ్చింది నీకు? నా సావు వస్తుంది కొంచెంసేపు ఉంటే, నీ కాలు వస్తారు.
సో నీ గర్ల్ ఫ్రెండ్ ఉన్నా సరే నువ్వు నాకు ప్రపోజ్ చేసావు, ఎందుకు చేసావు బ్రో?
యాక్టర్.
మరి చెప్పు వాళ్ళకి, నేను ఒప్పుకోను ఇప్పుడు.
ఎందుకు?
నీ గర్ల్ ఫ్రెండ్ కూడా తీసుకురా.
నీ బ్రో అంటది, ఇది మళ్ళా లవ్ అంటది.
నేను నీ గర్ల్ ఫ్రెండ్ అడుగుతా. అంటే మరి వచ్చింది ఫీలింగ్, ఏం చేయాలి చెప్పు?
యాడ దొరికిన
రావా ఒక్కసారి అంటా దృష్టిలో.
విను కదా, కబుర్లు చెప్పుకుందాం.
మీరు మాట్లాడాలి. ఎందుకు ఇట్లా మధ్యలో పుల్లలు
మాట్లాడాలనిపిస్తుంది.
అవును, ఒకసారి విను
నీకు చెప్పిందా ఫోన్ చేసి?
చెప్పింది అట్లా చెప్పి బయట తీసుకొచ్చిందా?
వంశీ ఇటు విను, ఇటు తిరుగు, ఫస్ట్ ఇటు తిరుగు.
తిరుగుతా.
చెప్తున్నాను చూడు, నిజంగా నాకు ఫీలింగ్స్ వచ్చాయి ఇప్పుడు ఏం చేయమంటావు?
ఉమ్, చెప్పు.
ఒక మారు కలిసిన అందం అలలా.
ఇద్దరం
అట్లయినా నీకు తోడుగానే ఉంటా అంటున్నా.
అమ్మా జిన్ను ప్లీజ్ అని కాలు మొక్కరే.
గుడికి వెళ్దాం పద. తీసుకువెళ్తానన్నావు కదా నిన్న, గుడికి వెళ్దామని. ఎందుకు అంత అరే నువ్వు సిగ్గుపడకరా బాబు.
నీకు వెళ్ళింది చెక్కేస్తారే. అబ్బా, ఈ రాడారు లాగే కొడుతుంది అయ్యా.
నువ్వు
ఈ సిగ్గుపడట్లేదు, నా బాధ నీకు అర్థం కావట్లేదు.
మరి
కిందేసి ఇట్లా కొడుతుంది, ఇగో ఇట్లా బోన్స్ అవుతాం.
ఎవరు అవుతారు?
కొట్టేటోళ్ళు.
నేను ఎందుకు అవుతా? నా వెనకాల సోను జిన్ను ఉన్నారు.
నా నేను ఎవరు అనుకోలేదు.
అయితే సోను ఉన్నారు, సోను సపోర్ట్ చేయి.
నేను మా చెల్లెమ్మ
ఉండు మరి. ఉండు.
నువ్వు ఏమైనా చేసుకో.
ఏం- ఏమన్నా చేసుకోరా?
అది దమ్ దమ్ చేస్తున్నాను. నువ్వు
దమ్ దమ్ చేసుడు
మరి నిన్న ఎందుకు రా వచ్చి ప్రపోజ్ చేసావు?
ఫస్ట్ థింగ్ దానికి నాకు సంబంధం లేదు. ఆయన ఆయన ఏమన్నా మీకు ఏమైనా దమ్ దమ్ ఉంటే ఆయన ఆయన్ని
ఎవరో పిలిచింది మళ్ళా హైదరాబాద్.
శ్రీ అన్న.
ఏం కాదు, నేనే పిలిచాను.
ఎందుకు పిలిచినావు నన్ను అడిగినావా?
ఉమ్, ఎవరిని పిలిచినావు? ఆడపిల్లలు అంటే ఆడపిల్లల
ఆ, కనిపిస్తుందా నువ్వు ఫోన్ చేస్తే రానికి పో పో అంటే పోనీకి?
పోటే పోనీకి.
పో అంటే వాళ్ళ మా- వాళ్ళ వాళ్ళందరూ అలా అందరూ కామెంట్స్
ఎందుకురా సేఫ్ సేఫ్ అబ్బా సేఫ్ అయిపోయానంట మధ్యలో. నువ్వు చెప్పు పర్లేదు.
వంశీ అనక నేనున్నా,
ఈరోజు ఇప్పుడు ఏంటి చెప్పు.
ఏమైంది వయసు? తగ్గి
వంశీ అనక నేనున్నా.
మరి నిన్ను ఎందుకు ప్రాంక్ కొట్టావు?
నేనేం నేను కాదు వయసు కొట్టింది, ఆయన ఛానల్, ఆయన అడుగు.
ఆ- ఆయన నాతో మాట్లాడలే కదా, నువ్వు నాతో మాట్లాడావు కదా, శ్రీయన్న నాతో మాట్లాడారా?
మాట్లాడిచ్చింది ఆయన్నే కదా.
శ్రీయన్న నాతో మాట్లాడలే కదా, నువ్వే నాతో మాట్లాడావు. సో నీ వల్లే వచ్చాయి ఫీలింగ్స్.
అమ్మా ఏం లాజిక్ బ్రో,
యాక్టర్ అనుకున్నాక ఏదైనా చెయ్యాలి వైషు, ఖచ్చితంగా అది.
చేయాలి.
ప్లీజ్ ప్లీజ్ వంశీ చూడు వంశీ, క్యూట్గా అనిపిస్తున్నాను అన్నావు కదా, చెప్పు మరి.
ఓమో ఇదే
ఇప్పుడు క్యూట్గా ఉన్నాను కదా చెప్పురా వంశీ,
మాటలు విడిచింది వినకుండా అని చెప్పి
వెనకున్నాగా అయ్యో పక్కనే ఉన్నా, ఏడికి పోయినా?
చెప్పు.
ఏంటి
సీక్రెట్గా మాట్లాడదామా?
సరే మేము
సీక్రెట్?
కెమెరాని పంపించేయమంటావా?
వెళ్ళాలా? మేము వెళ్తాంలే, ఆగు.
ఆ?
You you guys carry on.
ఏయ్ ఏయ్ you Sonu, నువ్వు తీసుకొని వచ్చి నువ్వు ఇట్లా ఏడు తప్పు. సోను సోను చెక్కుతారు సోను, నీకు అర్థం కావట్లేదు సోను.
అదా చెప్తారులే, తర్వాత చెప్తారులే, పర్లేదు చెప్పు. ఇప్పుడు వీళ్ళు ఎవ్వరు లేరు, Obviously not distance ఉంది.
Maintain distance please. Yeah thank you.
అది కాదు, నా మాట విను. ఇప్పుడు ఎవ్వరు లేరు, నీ బాధ ఏంటి చెప్పు. నిజంగా ప్రాంక్ కాదు కదా నువ్వు చెప్పింది, నేను నాకు అనిపించిందిలే.
నాకే చూపులకై వెతిక చూపుల్లోనే బతిక కళ్ళు. దీనమ్మ దీని ఫీలింగ్లు చల్లకుండా దీనికి ఎక్కువ ఫీలింగ్లు పెట్టు.
ఏ
నాకు లేదే,
అరే నాకు తెలుసురా, అరే నాకు తెలుసురా, అదంతా ప్రాంక్ అది నీ మనసులో మాట అని. ఇప్పుడు చెప్పు వింటా.
దీనికి ఎవడరా ఇవన్నీ నేర్పించింది?
అరే నువ్వు అలా సిగ్గుపడకరా,
వచ్చిన వచ్చిన రెండు రోజులకి ఇవన్నీ ఎవడు నేర్పించాడు దీనికి?
నాకెవరూ నేర్పించలేదు గైస్.
వాళ్ళు కెమెరా పెట్టిర్రు అనవసరంగా, నీ ఇష్టం చెప్తున్నా.
ఏమి
నువ్వు హ్యాపీగా పని చేసుకోవడానికి వచ్చినావు, పని చేసుకో, హ్యాపీగా ఉండు, వీడియోస్ చేసుకొని హ్యాపీగా ఉండు.
బా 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 చాలులే.
నాదేంది కానీ నీకు ఆల్రెడీ కంప్లీట్గా తోని.
మరి ఎందుకురా నువ్వు ఎందుకు వచ్చి చెప్పావు నాకు?
అరే యాక్టర్ యాక్టింగ్ చేసిన, అరే చేపించారు వైషు.
ఎందుకు వచ్చి చెప్పావు?
నేను అసలు నేను పిలిచిన ఎప్పుడన్నా వైషు వైషు దాని పక్కన పిలిచిన ఎప్పుడన్నా?
అలా చేపిస్తూ వచ్చి చేసేస్తావా? అంటే ఈ పైనుంచి దూకే అంటే దూకేస్తావా?
Actor, as an actor
మరి వైజాగ్లో ఉన్నప్పుడు ఎందుకు కాల్ చేసావు నాకు? నువ్వే Phone చేసావు కదా, ఎందుకు చేసావు?
I didn't call, I texted. నీ వీడియోల కోసం చేసింది. అమ్మో
నా- అంటే నా వీడియోస్ నచ్చాయా? బాగా చేశానా?
కాదు కాదే, అయ్యో ఇది ఏదేదో మాట్లాడుతుంటారు ఆయన.
అరే నువ్వు ముద్దు అని ఒక ఇమోజీ కూడా పెట్టావురా నాకు.
నేను ముద్దుది
ఉమ్, ఉమ్. ఏ వంశీ నిజం చెప్పు, ఇక్కడ ఎవ్వరు లేరు, కంగారు పడకు.
సారీ అట్లా చెయ్యలే.
ఏ ఇక్కడ ఎవ్వరు లేరురా, నిజం చెప్పు. నా కెమెరాని కూడా పంపించేయమంటే చెప్పు.
పంపించే
నీకు నిజంగా ఇష్టమా?
దీనికి లేదు, నాకు లవ్ అంటే ఇష్టం లేదు.
దేనికా? అరే లవ్ రా, లేకుండా రిలేషన్షిప్లో
ఉన్నదే ఉన్నదో ఊరుతో పీక్తో తెలుస్తలేదు.
మరి ఎందుకు ప్రపోజ్ చేసావు నిన్న?
ప్రాంక్ వైషు,
అలా ప్రాంకులు చేయకరా వంశీ, పర్లేదు నిజం చెప్పు.
ఇక్కడ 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 చెప్పు దానికి ప్రాంక్ అనేది.
నేను చెప్పను, ఫీలింగ్స్ వచ్చాయి కాబట్టి.
ఏ మా
ఇటు చూడు ఒకసారి, ఇటు రా. ఎందుకు అలా లెగిచిపోతున్నావు?
చచ్చిపోయేటట్టున్నారా నాకు నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు పర్సన్ లేరు కాబట్టి మనం హ్యాపీగా ఉన్నాం. ఇట్లా ఉండుంటే నీకు
నీకు నా కళ్ళల్లో కనిపించట్లేదా?
ఎదలోకి ప్రేమొస్తే కమ్మేను కలవరమే.
నీ కళ్ళల్లో అంటుంది. లేదు నీ దండం పెడతారే వద్దే బాబు, ఎన్నొద్దే నీ కాలు పక్కుతారే.
కెమెరాని భయపడతావు ఏంట్రా? వద్దు, అబ్బాయి అమ్మాయి కాళ్ళు మొక్కకూడదు.
నువ్వు మంచిగా వీడియో చేసుకోవడానికి వచ్చిన వీడియో చేసుకో, పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు. ఏమంటే పోయి మనతో మాట్లాడుకో.
చెప్ చెప్ విను, వింటావా వినవా? విను, మూవీకి తీసుకెళ్తాను అన్నావు కదా,
మూవీకి తీసుకెళ్దాంటే అందరం కలిసి మళ్ళీ వెళ్దామని చెప్పా.
ఎందుకు అందరూ నన్ను ఒకటిదాన్నే తీసుకెళ్తాను అన్నావు కదా?
అందరే అందరూ ఎందుకే నేను చెప్పలేదు ఎప్పుడు.
నువ్వు నన్ను ఒకదానే అన్నావు, ప్రూఫ్ ఉంది నాకు.
ఎప్పుడన్నా నీ కళ్ళలోకి వచ్చాను కదా. ఏది అమ్మ తీరం
అవును, నిన్న నువ్వు మాట్లాడిన మాటలకి కళ్ళలోకి వచ్చావు నాకు.
కళ్ళు మూసి యోచిస్తే అక్కడికొచ్చా ముందే ముందే.
అరే నువ్వు అలా సిగ్గుపడకురా, నాకు సిగ్గేస్తుంది.
కాలు మొక్కుతానే వదిలేసేవారండి.
అలా కాలు మొక్కకూడదు.
నాది తప్పు లేదే, ఆయన తప్పే, ఆయన చేపించాడే.
ఎవరు తప్పు? పద అడుగుదాం, పద పద ఇప్పుడే అడుగుదాం.
పా గొడవ పెట్టుకుంటావాలంటే అడుగు, నువ్వే అడగాలి.
నీ వల్ల నాకు వంశీ మీద ఫీలింగ్స్ వస్తే ఇప్పుడు నేను ఏం చేయను అని అడుగుతా పద.
ఏ అమ్మాయి ఫీలింగ్స్ వచ్చినట్టు ఆయన కొడతాడేమో ఆయన పోతే.
ఏం కాదు చెప్పు, నీ మనసులో మాట నాకు చెప్పు, నేను ఉన్నా కదా.
నాకేం లేదు మనసులో, జస్ట్ యాక్టర్.
వంశీ ఇప్పుడు నాకు ఫీలింగ్స్ వచ్చి ఏం చెయ్యను.
ఏం చేయాలి నువ్వు నీ దొంగ.
ఇటు చూడు, ఇటు చూసి మాట్లాడు, నా కళ్ళలోకి చూసి మాట్లాడు.
అయిపోయిందా?
అయిపోయిందా? ఓపెన్ అప్ అయ్యిరా?
ఓపెన్ అప్ అయ్యిరా?
అయ్యాడు,
ఏమైందో?
ఏమన్నాడు?
అయ్యిందా?
ఇష్టం అంట, ఓకే అన్నాడు.
ఓకే అన్నాడా?
ఓ అమ్మ తొలి నల్లదా జిన్ను.
వంశీ, ఇన్ని రోజులు వాళ్ళందరు నీ మీద పెట్టుకున్న నమ్మకం ఇంతేనారా?
అసలు నన్ను ఎందుకురా ఇట్లా గుంపులో గోవింద?
చెప్పులే. అయ్యయ్యో నువ్వు సిగ్గుపడకరా బాబు, నాకు సిగ్గేస్తుంది.
ప్రాంక్ అని చెప్పి ఏంది బాయ్
నేను ఒకవైపే చూస్తున్నామా, అన్నీ ఒకలాగే చేస్తున్నా.
నిజంగా యాక్సెప్ట్ చేస్తావా?
అది ప్రాంక్ అయ్యా స్వామి, ఆయన చేపించిండు అయ్యా.
నిజంగా ఇప్పుడే యాక్సెప్ట్ చేశాడు తెలుసా.
ఒకసారి మళ్ళీ నార్మల్గా చేయు ప్రపోజ్.
వంశీ నాకు నువ్వంటే ఇష్టం, నువ్వు అలా సిగ్గుపడితే ఇంకా చాలా కష్టం, నువ్వు
అమ్మా ఇది ఏం చేస్తుంది? అరే నీకు తెలుస్తలేదు,
అది నీకు
సిగ్గుపడితే చాలా కష్టం.
మామూలు లెటరు.
తెలుసా, కింద ఉన్నప్పుడు ఒక డైలాగ్ చెప్పింది, ఎందుకే వంశీనే వంశీ మీదనే ఎందుకంత ఫీలింగ్స్ వచ్చినాయి వస్తున్నాయి అంటే, ఆయన నల్లగున్నా కానీ
నల్ల బంగారం,
నల్ల బంగారమా?
నల్ల బంగారం నల్ల బంగారం జిన్ను, అండ్ తన తన హార్ట్ అంటే తను చాలా ప్యూర్గా ఉంటాడు, ఇట్లాంటి అబ్బాయి ఒక అమ్మాయి లైఫ్లో రావడం అదృష్టం కదా అని అంటుంది.
నలుపు నేరేడండి. అవును, నువ్వు నా కళ్ళల్లో చూడు ఒకసారి, ఇలా జూమ్ చేసుకొని చూడు.
నీ అదృష్టం కాదు, నా గురించి నీకు తెలియదు. ఏంటే చూసేది?
ఏం చూస్తారా? జూమ్ చేసుకొని చూడు.
వద్దే అది. అరే ప్రాంక్ ప్రాంక్లా తీసుకో ప్లీజ్,
సరే
సారీ నేను అలా తీసుకోను. అలా ఎలా చేస్తావు నువ్వు? ప్రాంక్ ఎలా చేస్తావు?
ఏంది బాయ్ అట్లెట్లా చేస్తావు బాయ్?
ఫీలింగ్స్ తెప్పించి ఇప్పుడు ప్రాంక్ అంటావా?
నువ్వు గుర్తుపెట్టుకో. నీ ఇష్టం.
మా వెనకట్ల ఎవరు ఉన్నారు?
ఎవడు వత్తదే
సోనుతో జిన్ను,
సోనుతో జిన్నులే, సోను
సోను ఒక్కడే ఉండు.
జిన్నుతో జిన్నుతో
ఒక్కడే ఉన్నాడు, సోను ఒక్కడే ఉన్నాడు.
సరే
సోను రా ముందుకు రా.
చెప్పు, ఏం ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు
ఏమనుకుంటున్నావు?
చెప్పు ఏం చేస్తారు చెప్పు
చెప్పు ఏ
ఫీలింగ్స్ వచ్చాయి ఇప్పుడు ఏం చేయమంటావు?
చెప్పు ఏం చేస్తారు?
వైషు, వైషు ఇప్పుడు చెప్పు, ఇదంతా నువ్వు చేసింది కూడా ప్రాంక్ అని చెప్పు.
ఫీలింగ్స్ వచ్చాయి ఇప్పుడు ఏం చేయమంటావు? ఇది ప్రాంక్, ఇది ప్రాంక్
చెప్పు.
అమ్మ చెప్తలు పట్టించారు కదా
గైస్. అలా గైస్ ఎలాగుంది?
చెమటలు పడుతున్నాయి పాపం గైస్.
నువ్వు ఒక్కడివే ప్రాంక్ చేస్తావు అనుకుంటున్నావు ఆమె మీద?
మేము చేస్తాం బ్రో, మేము చేస్తాం, ఎందుకు చెయ్యం?
చెయ్యి బ్రో,
చేస్తాం మేము కూడా
చేసాం బ్రో,
చేసాం, పడ్డావు
బరాబర్ చేస్తాం.
చెమటలు ఎక్కాయి బ్రో.
ప్రాంక్ లో, మా ప్రాంక్ లో పడ్డావు.
ఆ,
నీకు అర్థమైతే లేదు
ఒక అక్కడ చెమట చూడండి గైస్, పాపం జూమ్ చేయి.
చెమట కాదు,
అది టెన్షన్, టెన్షన్ తో వచ్చిన చెమటలు.
టెన్షన్ కాదు, ఎవరో వీడియో చూసి ఏమని అనుకుంటారు మళ్ళా.
ఈ ఎక్కడిది ఇది సడన్ గా. అది ఏం లేదు కానీ నా భయం రాదు
అంతేలే చెక్కేస్తారా
నన్ను కాదు, నీకు అర్థం కావట్లేదు.
గైస్. నిన్నటి వీడియోకి బాగా చెక్కేశారు గైస్, ఈరోజు ఇంకా చెక్కేస్తారు. నాకు అర్థమైపోతుంది నీ ఫ్యూచర్.
నిన్నటికే నిన్నటికే అలిగి మూలగా వండుకున్నారు.
ఏం చెప్పింది? నిజంగా Feelings వచ్చినాయి అన్నావు కదా.
ఏయ్ నువ్వు బయటికి పో.
ఏ చెప్.
వాటర్ this guy
ఏంద్రా ఏం లేని వాళ్ళ మధ్యలో కూడా ఏదో ఒకటి
చెప్పింది నాకు.
ఇవాళ
తెప్పించేటట్టున్నావు.
సో గైస్ ఇది ప్రాంక్.
ప్రొఫెషన్.
ప్రాంక్ కాదు నిజం.
వంశీకి అయితే గట్టిగా చెక్కేస్తారు, నాకు అర్థమైంది. ఒకసారి వస్తుంది.
వంశీకి చెక్కేయరు, ఇప్పుడు నీకు చెక్కేస్తారు, అది నీకు
ఏం కాదు.
ఏ నాకెందుకు చెక్కుతారు బ్రో?
అర్థం కావట్లేదు.
సరే చెక్కని, సరే చెక్కని తీసుకుంటాను.
ప్రాంక్ అన్నారు, చెక్కడానికి ఇక్కడ ఏం లేదు, చెక్కడానికి ఏం చెక్కుతారు, ఏం చెక్కుతారు?
చెక్కడానికి ఇక్కడ ఏం లేదు.
సరే చెక్కితే చెక్కలే, మనలే
సరే
ఏం కాదు, చెక్కితే కనీసం పక్కన అవుతావుగా.
మనలే కదా చెక్కేది.
గైస్ మనోళ్ళే కదా చెక్కేదంటే నన్ను చెక్కి ఏం చెక్క చెక్క గైస్ నన్ను వేసుకోవద్దురా బాబు,
చెక్కండి.
కొద్దిసేపు మీ చెక్కుడు పని చేసి ఆపి చెప్పే బాబు
నీకు దండం పెడతా. భయపడుతున్నాడు. ఫ్రెండ్స్ ఏమన్నా ప్రాంక్ అయితే చేసాము, కానీ నిజం చెప్తున్నా మంచిగా మజా వచ్చింది.
ప్రాంక్ చేసిన.
మీ అందరికి కూడా వస్తుందని నేను కోరుకుంటున్నా. ఇదంతా ఫన్ ఫన్గా తీసుకోండి. నాకు కూడా ప్రాంక్ ఇచ్చారు నా, నేను ప్రాంక్ చేశాను. యాక్టర్స్ యాక్టర్స్ అంటే మినిమం చేయాలి.
కానీ నిజంగా వంశీ గురించి చెప్పు ఒక మాట చెప్పాలనుకుంటే.
ఏయ్
ఆహా ఒక మాట ఎంతసేపు చెప్పొచ్చా, నేను తీసుకోవచ్చా? ఆ నైని వెనకట్లే తిరుగుతాడు గైస్, కిందకు కూడా అందుకే వస్తాడు.
నా గురించి చెప్పమన్నారు వాళ్ళు, మా ఇద్దరి గురించి చెప్పమలేదు.
మీ ఇద్దరి కోసమే కదా చెప్తాం, కపుల్స్ అంటే ఇద్దరి
సరే సరే
Thank thank
కోసమే చెప్తాం.
Vamsi గురించి చెప్పు.
ఏ నువ్వేం చెప్పక అవసరం లేదు, ఏమొద్దు ఏమొద్దు.
నీ మీద ఫీలింగ్ ఏంది వంశీ గురించి? ఒకటే వాళ్ళు చెప్పు.
యాక్టింగ్ చేసి చూపించాలా?
ఏం చేయాలి?
యాక్టింగ్ చేసి చూపించాలి.
యాక్టింగ్ అంటే
ఇమిటేషన్ చేస్తావు నన్ను?
నిన్న కొత్త చెప్పులు వేసుకుని వచ్చాడు గైస్. ఇప్పుడైతే చెప్పులు లేవు, ఏవో పూమా చెప్పులు వేసుకుని వచ్చాడు. ఇలా రెండుసార్లు ఇలా ప్యాంట్ ఎత్తి మరీ చూపించాడు. ఆ చెప్పులు కనిపించాలి కదా మరి. ఎలా ఉన్నాయి?
బాయ్. కొత్త చెప్పులు బాగున్నాయా?
బాగున్నాయా?
అందరిని అడుగుతా నేను,
బాగున్నాయి. అని నువ్వు నన్ను అడుగు జిను.
జిను కొత్త చెప్పులారా?
నిన్ననే కొన్నా. బాగున్నాయా?
అరే పూమా ఎంత కొన్నావురా?
మీరెప్పుడు చెప్పారు?
నాలుగు సంవత్సరాల నుంచి డ్రీమ్ పూమా చెప్పులు కొనదని.
అది నిజంగానే
ఓ రెండు సంవత్సరాలు నిజంగానే నా
ఫోర్ ఇయర్స్ నుండి నా విష్ లిస్ట్ లో ఉంది.
విష్ లిస్ట్ లో ఉంది. బాగున్నాయా?
ఎంత?
మన డ్రీమ్స్ అవన్నీ
రెండు వేల ఐదు వందలు,
రెండు వేల తొమ్మిది వందలు.
రెండు వేల తొమ్మిది వందలు,
నో, దగ్గర దగ్గర వన్ రూపీ తక్కువ త్రీ థౌసండ్
దగ్గర దగ్గర వన్ రూపీ తక్కువ త్రీ థౌసండ్. ఇదైతే నిజం.
అది చెప్తుంది.
సో
ఆ చెప్పులు కూడా చూపిస్తాం గైస్. ఆ చెప్పులు కనపడాలనే నేను వీడియోలో ఒక రెండు మూడు సార్లు ప్యాంట్ ఎత్తాడు.
వీడియోలో
మరి
నీకు అలా అర్థమైందా?
మనకి.
ఫోన్లేరా మళ్ళీ మనకేంటి
సరే వంశీ పాయింట్ వంశీ వంశీ పాయింట్ ఇప్పే చీర పాయింట్ వేసుకుందాం అనుకోలే.
సో గైస్, ఇది ఎక్కడికెక్కడికో పోతుంది ఈ వీడియో.
ఏమొద్దు,
ఈ ప్రాంక్ మీకు నచ్చితే like, share, comment and subscribe to Jinnuthosonu.
జిన్నుతో వస్తాను.
Bye.
ఇంకోటి ఇంకోటి ఇంకా మంచి మంచి ప్రాంక్స్ చేయడానికి కింద మంచి మంచి ఐడియాస్ ఇవ్వండి గైస్.
తిట్టకండి
ఇవ్వండి అంటే మా వంశీ బ్రాడ్కాస్ట్ కి నా బ్రాడ్కాస్ట్ కి మెసేజెస్ పెట్టండి.
నా మీద
బ్రాడ్కాస్ట్లో జాయిన్ కావని జల్దీనా please, Instagram broadcast.
Bye guys, bye.
Love you all.
పాపం తిట్టకండి, it's okay, ఏదో ట్రై చేసింది, బాగా చేసింది, చెమటలు పట్టించింది, సెట్ కాలే కానీ ఓ.
కానీ సెట్ కాలే. సెట్ అయిందా వంశీ నీకు? అయ్యా.
కానీ నువ్వు మాట్లాడినంతనైతే ఆమె ఏం మాట్లాడలేదుగా.
అవును, చాలా కష్టపడి చేశాను నేను.
అదే కానీ చెమటలు పట్టింది. నేను గూగుల్లో కష్టపడినా నేను కూడా, నీకేం తెలుసు?
సరే వదిలేసి ఎక్కడికో పోతుంది. Bye guys.
Bye bye.